కృతజ్ఞతకు మారుపేరైనటువంటి దళిత జేఏసీ RDT సంస్థ యొక్క సేవల్ని జిల్లా ప్రజలకు కొనసాగాలని, వారికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే FCRA రెన్యువల్ను పెండింగ్లో పెట్టి ఆ సంస్థ కార్యకలాపాలను ఇబ్బంది కలిగిస్తూ ఉందో, దానికి నిరసనగా వేలాది మంది దళిత ప్రజానీకం జిల్లా ప్రజాప్రతినిధులకు ఒక గుణపాఠంగా వారి సొంత పనులను వదులుకొని జిల్లా నలుమూల నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో RDT సంస్థకు సంఘీభావంగా వారు చేపట్టినటువంటి నిరసన కార్యక్రమం నిజంగా రాజకీయ పార్టీలు ఈరోజు ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా కొనసాగుతున్నటువంటి, మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు నిన్న జరిగినటువంటి కార్యక్రమాన్ని చూసి సిగ్గుతో తలదించుకుంటారా, లేదా కేంద్ర హోంశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి FCRA renewal చేపడతారా? అది వారి విజ్ఞతకే నిన్న జరిగినటువంటి సభ తెలియజేసింది. దాని కొనసాగింపుగా ఈరోజు ఒక ఇంటలెక్చువల్స్, న్యాయవాదులు వారికి సొంత కార్యక్రమాలు, సొంత పనుల మీద బిజీగా ఉన్న మేము ఆ సంస్థకు, ఆ సంస్థ కార్యకలాపాలకు అండగా ఉండాలనేటువంటి ఒక హ్యుమానిటీతోనూ ఒక నైతిక మద్దతును అందించడం కోసం వచ్చినటువంటి న్యాయవాదులందరికీ కూడా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి సంపూర్ణటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, RDT యొక్క సంస్థ అనంతపూర్ జిల్లాకు, రాయలసీమ కరువు ప్రాంతానికి వారి సేవలు కొనసాగాలంటే కేంద్ర ప్రభుత్వం మతాన్ని అడ్డు పెట్టుకొని సంస్థల్ని నిర్బంధించేది కాకుండా మానవత్వంతో ఆ సంస్థ FCRAని కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా న్యాయవాదుల శిబిరం నుంచి ఒక న్యాయవాదిగా విజ్ఞప్తి చేస్తాను. Thank you.
Follow చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.